Hey guys, hello all, welcome to my channel Princy Nancy Rincy vlogs. So మాది వచ్చేసి Gokankonda village, Palnadu district. Princy, Nancy, Rincy వాళ్ళ ముగ్గురు నా కిడ్స్. మా హస్బెండ్ నేమ్ వచ్చేసి నాగేష్. సో నా డీటెయిల్స్ అన్నీ నేను నా ఫర్దర్ వీడియోస్లో నేను మీతో షేర్ చేస్తాను. I'm very excited, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఎందుకంటే నేను ఒక వ్లాగింగ్ ఛానల్ అనేది స్టార్ట్ చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. But still my dream comes true. So ఇది వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నంత మా విలేజ్లో ఉండే మంచి గ్రీనరీ. సో మంచి నేచర్, చాలా మంచి లొకేషన్స్, చాలా నేచర్ ఉంది. సో అదంతా మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు సిటీస్లో ఉండే వాళ్ళకి ఈ నేచర్ దొరకదు కదా. సో అందుకే ఇలాంటి గ్రీనరీ లొకేషన్స్ ఇవన్నీ మీతో షేర్ చేస్తూ ఉంటాను. సో నా ఛానల్లో ఏదో ఒక యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ కంపల్సరీ ఉంటుంది, వాచ్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కుకింగ్ వీడియోస్ కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం, కుక్ చేయడం అంటే చాలా ఇష్టం. సో నేను కుక్ చేసే వీడియోస్ అన్నీ మీతో కొన్ని కొన్ని షేర్ చేస్తూ ఉంటాను. అంటే మీకు రెగ్యులర్గా కాకుండా ఏదైనా డిఫరెంట్గా ట్రై చేసినప్పుడు కంపల్సరీ నేను షేర్ చేస్తాను. అండ్ నా డైలీ వ్లాగ్స్, నా కిడ్స్ నేను రెడీ చేసేది అండ్ నా డైలీ వ్లాగింగ్ అంతా నేను షేర్ చేస్తాను. ముఖ్యంగా మా విలేజ్లో ఉండే చిన్న చిన్న పాండ్స్, హిల్స్, గ్రీనరీ, నేచర్ అంతా నేను షూట్ చేసి పెడుతూ ఉంటాను. సో ప్రస్తుతానికైతే అంతే. Thank you.